హాయ్ అండి అందరికీ, మన ఛానల్కి స్వాగతం అండి. టుడే ఏంటి అంటే నెల్లూరు స్టైల్ వంకాయ బజ్జీ. ఎందుకంటే మనది నెల్లూరే కదా, సో నెల్లూరు వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో నెల్లూరు వాళ్ళు కానీ మన కొత్త సబ్స్క్రైబర్స్ కానీ ఒక్కసారి నా ప్రాసెస్లో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద అన్నం తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారు. ముందుగా వంకాయలు నీట్గా కడిగి పెట్టుకోవాలండి, తరిగి. అలాగే టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ముఖ్యంగా మామిడికాయ. మామిడికాయ మస్ట్ అండ్ should అనమాట. మామిడికాయ అయితే వేసుకోవాలి. మామిడికాయ వేసి ఇవన్నీ ముందుగా ఉప్పు పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి బాండెట్లో ఆవగించాలి. వంకాయ తర్వాత వేయాలండి. ముందు టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, మామిడికాయ వేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం మగ్గించాలి. ఇది మగ్గిన తర్వాత మనం తరిగి కడుక్కున్న వంకాయలు కూడా వేసి ఇవి కూడా మగ్గించాలన్నమాట. వీటిని కూడా ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా బాగా మగ్గించాలి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసి లిడ్ పెట్టాలి. ఈ లిడ్ పెట్టడం వల్ల కొంచెం మగ్గుతుంది. ఆ తర్వాత కొంచెం చింతపండు, ఎందు ఎక్కువ లేదండి, ఎందుకంటే మామిడికాయ వేసాం కదా. ఇప్పుడైతే ఉడికిపోయింది బాగా. ఇది ఉడికింది కాబట్టి ముద్దకం తీసుకొని బాగా దీన్ని వెనపాలన్నమాట. వంకాయ బజ్జి కాబట్టి మెత్తగా ఉండాలన్నమాట. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది. తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకుంటాము. ఈ వాటర్ వేసి బాగా కలిపేసి ఇప్పుడైతే దీనికి పోపు వేసుకోవాలన్నమాట. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఆవాలు, అలాగే మనకి మినపప్పు ఉంటుంది కదండి, మినపగుండ్లు, అవి కూడా రెండు కలిపి మనము తిరగబాతలు అనేది వేయాలి. ఇవి వేసిన తర్వాత వెల్లుల్లి, అలాగే కొంచెం ఎర్రగడ్డ, అలాగే ఎర్రగడ్డ వేసిన తర్వాత మన కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకుడు ఇంగువ రెండు కూడా వేసి బాగా మగ్గించాలన్నమాట. మగ్గిన తర్వాత దీనిలో కొంచెం అంటే కొంచెం అంత ఇంగు కూడా యాడ్ చేసి ఈ పోపునంతా దీంట్లోకి వేసేసి బాగా కలపాలన్నమాట. కలిపేసి ఒక టూ are three minutes దాకా ఉంది అంటే మన గుమగుమలాడే వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయినట్టు ఏంటి. ఇది నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. సో మన ఛానల్కి కొత్త సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే మన డిష్ అయితే రెడీ అనమాట. ఈరోజు ఫుల్గా అయితే అన్నం అయితే తినేసేయాలన్నమాట. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.